ఫిలిప్పు నపుంసకుడు ప్రయాణము చేస్తున్న సందర్భాలలో ఇదిగో నీరు బాప్తీసం ఇవ్వమన్నప్పుడు ఫిలిప్పు బాప్తీసం ఇచ్చాడు మార్గ మధ్యలోని. ఈరోజు మనం బాప్తీసాలు తీసుకోవాలంటే కృష్ణానది కావాలి, గోదావరి కావాలి, మనకు ఆటోలు కావాలి, మనకు చక్కటి బట్టలు కావాలి, చక్కటి బంధువులు కావాలి, దానికి ఒక ఫంక్షన్ కావాలి, దానికి ఒక మరి డేటు, మళ్ళీ పుట్టినరోజు డేటు దానికి మళ్ళీ, అవునా కదా? బైబిల్లో లేదు అలాంటిదేమి. చక్కగా కృప దొరికిన తర్వాత, చచ్చిపోయిన మనుషులు కృపతో బ్రతికింపబడిన తర్వాత వారు మనసు పొంది పాప క్షమాపణ పొందుకొని పశ్చాత్తాపముతో పాపములు క్షమించు ప్రభువా అని గోజాడుకొని నీతిమంతులుగా ఆయనలో బ్రతికి ఆ కృపకు పాత్రులు అవటమే బైబిల్ నేర్పేది. ఇది బైబిల్ నేర్పేది. సంఘాలలో ఈ బోధలు లేవు, సంఘాలలో ఎలాంటి కృపల గురించి లేవు, సంఘాలలో ఎలాంటి వాక్యాలు లేవు. కాబట్టి మీరు దేని ద్వారా బ్రతకాలో తెలుసు. ఇప్పుడు దేవుని కృప ద్వారానే బ్రతకాలి. అక్షరము మనిషిని చంపింది, అర్థమైందా? ధర్మశాస్త్ర గ్రంథము మనిషిని చంపింది, కృప మనిషిని బ్రతికించింది. కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారంటే చచ్చిపోయిన మనం అందరం కూడా ఆయన కృపచేతనే రక్షింపబడి ఉన్నాం. యేసు ప్రభు లేనప్పుడు అక్షరం అందరిని కూడా శిక్షించింది. యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయన రక్తం, ఆయన శరీరము ప్రతి ఒక్కరి విషయాలలో ఇప్పుడు ఏం చేస్తుంది? అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిపోయిన అయిన వారైనా సైతము ఇప్పుడు దేవుని కృపచేత, దేవుని ప్రేమ చేత ఇప్పుడు మీరు రక్షింపబడి ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. చదువుకొని ఉన్నాం మనము. దేవుని ప్రేమ, దేవుని కృప మనలను బ్రతికించబట్టి ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం, బ్రతికి బట్టగట్టి ఉన్నాము. ఇది ఇది నిజమైన కృప, నిజమైన రక్షణ. ఇది ఇప్పుడు చెప్పిందంతా నిజమైన రక్షణ, నిజమైన కృపకు సంబంధించింది. రోమపత్రిక ఆరు ఇరవై మూడు ఆరు ఇరవై మూడులో కూడా ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే, ఎలా అనగా పాపము వల్ల వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్యజీవం. పాపముతో ఉన్న మనుషులు వచ్చేటువంటి జీతం ఏంటంటే, ఎలా అనగా పాపము వల్ల వచ్చే జీతం. పని చేసుకుంటే జీతం, ఉద్యోగం చేసుకుంటే జీతం, వ్యాపారం చేసుకుంటే జీతం, పొలం పంట వేస్తే జీతం, అవునా కదా? పాపానికి కూడా జీతం ఉంది. బాగుంది కదా ఇది.
ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఐదు వందల వెయ్యి రూపాయల కోసం, పొట్ట కూటి కోసం, కుటుంబ పోషణ కోసం, జీతం కోసం పనిచేసే వాళ్ళు మనం చూస్తున్నాం. ప్రతి పనిలో జీతం ఉంది. అలాగనే పాపములో కూడా జీతం ఉంది. పాపము వలన వచ్చు జీతము ఏందంట? మరణము. అయితే అయితే అనగా అంటే ఈ మరణానికి ఆయన అడ్డుపుల్ల వేశాడు, ఈ మరణానికి ఆయన చేయి చాపాడు, ఈ మరణానికి ఆయన దేహాన్ని ఇచ్చాడు, ఈ మరణానికి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. అయితే అని అర్థం అనమాట. అక్కడ దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఆ కృపావరములో నుండి నిత్య జీవము, ఆ కృపావరములో నుండి రక్షణ, ఆ కృపావరములో నుండి పునరుద్ధానము, ఆ కృపావరములో నుండి చచ్చిపోయిన మనమందరం కూడా బ్రతికి ఉన్నాము. ఇది కృప, దేవుని కృప. లేకపోతే ఎప్పుడు మనము రక్షణ లేని వారముగా, పాపమునకు జనకుడుగా ఉండేవాళ్ళము, పాపమును జుర్రుకుంటూ ఉండేవాళ్ళము, ఏమైపోయే వాళ్ళమో తెలియదు. నన్ను అంటా ఉంటారు చాలామంది, నాతో పాటు చదువుకునే నా ఫ్రెండ్స్ ఒక్కోసారి బయట కనబడ్డప్పుడు, అరే నువ్వు పాస్టర్ అవ్వటం ఏంటారు అసలు అంటే, వాళ్ళకి లేదు నా ప్రవర్తన. నేను చదువుకునేటప్పుడు పదవ తరగతి దాకా, ఇంటర్ దాకా, డిగ్రీ దాకా చదువుకున్నటువంటి చదువులలో నా ప్రవర్తన చూసినటువంటి స్నేహితులు అంటారు, అరే నువ్వు పాస్టర్ అవ్వటం ఏంటారు అసలు, మాకు విచిత్రంగా ఉంది, నువ్వు పాస్టర్ అయ్యావా, నీ కోపము, నీ ప్రవర్తన, నీ విధానము అసలు నీకు దానికి పొంతం లేదుగా, నీకు దానికి పొంతం లేదుగా. అప్పుడు అనుకునేవాడిని, నిజమే, నేను పాస్టర్ని కాకపోతే ఈ పాటికి ఎప్పుడో జైలు పాలయ్యేవాడిని, ఎవరినో ఒకట కొట్టేవాడిని, ఎవరినో ఒకటి తిట్టేవాడిని, ఎవరినో ఒకట ఏదో ఒకటి చేసేవాడిని, జైలు పాలయ్యేవాడిని. అవునా కదా? ఇదేగా జరుగుతుంది. లేకుంటే చెడు ప్రవర్తన కలిగి ఉండేవాడిని, లేకుంటే శారీరక సంబంధాలు కలిగి ఉండేవాడిని, జోదము, లేకుంటే త్రాగుబోతు తత్వము, లేకుంటే పేకాట. ఈ అరుంధతి నగర్లో ఎంతమంది అయితే స్వేచ్ఛగా బతుకుతున్నారో నేను కూడా అలా బతికేవాడిని. కానీ కృప నాకు ప్రత్యేకమైన దారిని ఏర్పాటు చేసింది. కృప ఆశ్చర్యకరమైన క్రియలను ఏర్పాటు చేసింది. ఏ స్నేహితులైతే నువ్వు సేవకుడువా, నువ్వు పాస్టర్వా అని వాళ్ళు విభ్రాంతి పొందుతున్నారంటే ఈ కృప దాని మధ్యలో నిలవబడి ఉన్నది. ఈ కృప ఒక మనిషిని చేసింది, ఒక సత్ప్రవర్తన కలిగిన వానిగా చేసింది, ఒక పౌరుషము కలిగిన వానిగా చేసింది, ఒక నీతిమంతునిగా చేసింది, ఒక పాపమునకు భయపడేవానిగా చేసింది ఈ కృప.
దేవుని కృపదే. ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. అంటే నా మరణ అనంతరము కూడా నేను నిత్య జీవం పొందుకునేటువంటి ఒక కృపను నేను పొందుకొని ఉన్నాను. నా మరణ అనంతరము తీర్పు దినాన నేను ఆయన ముందర నిలవబడే కృపను పొందుకొని ఉన్నాను. తీర్పు ద్వారా వచ్చే ప్రతిఫలము ద్వారా నేను ఆయన సింహాసనం ఎదుట పొందుకునే కృపను పొందుకొని ఉన్నాను. ఆయన కుడిపార్శ్వమున కూర్చొనే కృపను పొందుకొని ఉన్నాను. ఆయన పాట పాడుకునే కృపను పొందుకొని ఉన్నాను. ఆయన గ్రంథాన్ని విప్పుకునే కృపను పొందుకొని ఉన్నాము మనమందరము. ఆయన వాక్యాన్ని చదువుకునే కృపను పొందుకొని ఉన్నాము మనమందరము. దేవుని కృపావరమంట ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము అంటే నిత్యము జీవించేది, ఆకలి దప్పిక లేని జీవితము, పాపము లేని జీవితము. అర్థమవుతుందా? అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట కూడా ఉండదని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. క్రొత్త ఆకాశమున క్రొత్త భూమిలో మనం జీవించే నిత్య జీవము కలిగిన జీవితము, ఆ కృపను మనం పొందుకుంటే. కాబట్టి దేవుని కృప విస్తారముగా పందిరి వేసినట్టు భూమి మీద ఉంది. దాని నీడలోనికి వస్తే, దానిలోనికి వస్తే రక్షింపబడతావు, పాపము దూరంగా ఉంటుంది, చక్కటి ప్రవర్తన వస్తుంది, చక్కటి పేరు ప్రఖ్యాతలు వస్తాయి, చక్కటి విలువ వస్తుంది. ఈరోజు బజారున బడి నడుచుకుంటూ పోతూ ఉంటే చాలామంది వందనాలు వందనాలు అని పెడుతున్నప్పుడు ఈ వందనాలు వెనుక కృప. నాకు వందనాలు పెట్టడం ఏంటి? నేను ఎవరిని? సామాన్యమైనటువంటి అరుంధతి నగర్లో ఒక మనిషిని. కానీ నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను అర్థం చేసుకునేవాళ్ళు, నేను సేవకుడని గుర్తించిన వాళ్ళు, పెద్దల దగ్గర నుండి చిన్నల దగ్గర నుండి అందరూ కూడా అయ్యా వందనాలు, అయ్యా వందనాలు అన్నప్పుడు ఈ వందనాలు అనే పొందుకునే దానిలో దేవుని కృప నిండి ఉన్నది, పేరు ప్రఖ్యాతులు నిండి ఉన్నది, సత్ప్రవర్తన నిండి ఉన్నది. భార్యను ఎలా ప్రేమించాలో నేర్పబడినది ఈ కృప, బిడ్డలను ఎలా పెంచాలో నేర్పబడినది ఈ కృప, కుటుంబానికి నేను ఎలా సత్పురుషుడిగా ఉండాలో నేర్పింది ఈ కృప. లేకపోతే నా కుటుంబంలో సంతోషం ఉండేది కాదనుకుంటా, లేకపోతే నేను అంతగా నేను కుటుంబాన్ని ప్రేమించేవాడిని కాదనుకుంటా, లేకుంటే అంతగా నేను సేవాపరిచర్య చేసేవాడిని కాదనుకుంటా. ఈ కృపకు దూరం అయిపోతే నేను ఎప్పుడు ఏమైపోయేవాడిని మాకే తెలియనే తెలియదు. దేవుని కృప బిడ్డలను, భార్యలను, ఇగో ఆ కుటుంబ సభ్యులందరి మీద కూడా ఆయన రెక్కల నీడలో భద్రపరచబడిన కృప దాగి ఉంటుంది. ఎప్పుడో తెలుసు అది? పాపము పాపము తీసివేసుకోవాలి. జీతము పొందుకోకుండా, పాపానికి జీతం పొందుకోకుండా దేవుని కృపావరం పొందుకోవాలి, వరం పొందుకోవాలి.
ఆ వరాన్ని పొందుకుంటే నిత్య జీవాన్ని కలిగి ఉంటాం. ఆ నిత్య జీవములో మనము నిత్యము ఆయనతో జీవించే వారముగా ఉంటామని కూడా వాక్యము సెలవిస్తున్న అంశాన్ని మనం చూసుకోగలుగుతున్నాం. వీరు గొర్రెపిల్ల రక్తములో వస్త్రములు ఉతుకుకొని తెలుపు చేసుకొనిరి. అందువల్ల వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబవళ్ళు ఆయన ఆలయములో ఆయన సేవిస్తున్నారు. సింహాసనమైన వాడు తానే తన గుడారములు వారి మీద కప్పెను. వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు, సూర్యుడైనను ఏ వడగాలునైనను వారికి తగలదు. ఎలయనగా సింహాసనం మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరి జీవ జలముల బొగ్గెత్తకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఇలాంటి లోకములోనికి మనం ప్రవేశించాలంటే చచ్చిపోయిన మనమందరం కూడా దేవునిలో బ్రతికింపబడాలి, సత్ప్రవర్తన కలిగి ఉండాలి, మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి, మనము ఆయన మార్గములో నడవాలి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.